వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి కొండల్లో మూసీ నది పుట్టింది. హైదరాబాదు నుండి దాదాపు 240 కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత వాడపల్లి దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది. నల్లగొండ జిల్లాలో Nagarjuna Sagar తర్వాత మూసీ నది పేరు పొందింది. ఈ యొక్క ప్రాజెక్టు 1954-63 మధ్య కాలంలో నిర్మితమైంది. ఈ యొక్క కట్టడం చాలా అద్భుతంగా ఉందని, దీన్ని పర్యాటక ప్రదేశంగా మార్చితే చాలా బాగుంటుందని స్థానికులు చెప్తున్నారు.
నల్గొండ జిల్లా నకిరేకల్ అతి సమీపంలో ఉన్న మన ఈ మూసీ నది గురించి, నేను ఇక్కడ నకిరేకల్ వాసిని. ఇక్కడ మూసీ నది ప్రాంతాన్ని చూడడం కోసం తండోపతండాలుగా ఇక్కడ గేట్లు తెరిచినప్పుడు జనాలు చాలామంది పర్యాటకులు చూడడం కోసం వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగాను, ఆనందంగాను, మనసును పులకరించే విధంగా ఉండే ఈ ప్రాంతాన్ని ఎక్కువగా ఈ గేట్లు తెరిచిన ఈ టైంలో చాలామంది ప్రజలు దీన్ని చూడడం కోసం చుట్టుపక్కల నుంచే కాకుండా హైదరాబాద్ తదితర ప్రాంతాల నుంచి కూడా చూడడం కోసం ఈ ఏరియాకి రావడం ఇక్కడ విశేషం. మా ఈ ఏరియాను మూసీ నదిని పర్యాటక ప్రాంతంగా చేస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అద్భుతాన్ని తిలకించడానికి దేశ విదేశాల నుంచి కూడా రావడానికి వచ్చే అవకాశం కూడా ఉంది. కొండల నడుమ మొదలై హైదరాబాద్ నుండి ప్రవహిస్తూ 240 కిలోమీటర్ల దూరం ప్రవహించి కృష్ణా నది వాడపల్లి దగ్గర ఈ నది కలుస్తుంది. పేట గ్రామ సమీపాన మూసీ ప్రాజెక్టును నిర్మించారు. అందుకే దీనిని సోలిపేట కాలువ అంటారు. సోలిపేట ప్రాజెక్ట్ అని కూడా ఈ నదికి పేరు. ఈ ప్రాజెక్ట్ అప్పట్లో బ్రిటిష్ కాలంలో కూడా ఈ సోలిపేట దగ్గర ఈ ప్రాజెక్టు పై వంతెన, బ్రిటిష్ కాలం నాటి వంతెన ఇప్పటికీ ఈ రోజు కూడా అది చెక్కు చెదరకుండా ఉంది. అలాగే టేకుమట్ల దగ్గర కూడా బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి మనకు కనిపిస్తూ ఉంటుంది. హైవేలో NH 65 road వెళ్తూ ఉంటే సూర్యాపేట గతి సమీపంలోనే టేకుమట్ల బ్రిడ్జి దగ్గర ఈ అప్పటి బ్రిటిష్ కాలం నాటి కట్టడం మనకు కనువిందు చేస్తూ ఉంటుంది. ఆ ప్రాంతంలో వెళ్ళి చూస్తే ఈ నది మూసీ నది ఇవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వాడపల్లి కృష్ణా నది, విజయవాడలో ఉండే కృష్ణా నది వాడపల్లి దగ్గర కృష్ణా నదిలో కలవటం వల్ల అక్కడ సంగమేశ్వరం ఆలయం కూడా ఏర్పడింది. ఇక్కడ ఈ మూసీ నది అనేది చాలామంది మూసీ వాటరా మూసీ వాటర్ అంటారు. కానీ ఈ మూసీ వాటరే సూర్యాపేట ప్రాంత ప్రజలందరికీ మంచినీరుగా మారుతుంది. ఈ వాటర్ మొత్తాన్ని రీసైక్లింగ్ చేసి దాన్ని మంచినీరుగా సూర్యాపేట, కోదాడ ఆ ఏరియా మొత్తం వాళ్ళు ఈ వాటర్నే వాడతారు. ఈ మూసీ నదిని పర్యాటక ప్రాంతంగా చేయాలని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కానీ దూర ప్రాంతం వాళ్ళు కానీ పర్యాటక కేంద్రంగా చేస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం. ఈ మూసీ నదిని పర్యాటక కేంద్రంగా చేయటం వల్ల ఇక్కడ ఆధారం ఇక్కడే ఉన్న నివాసం ఉంటున్న ప్రాంత ప్రజలందరికీ జీవనోపాధి కలుగుద్ది. ప్లస్ వారికి కొన్ని అద్భుతమైన అవకాశాలు కూడా అందే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మూసీ నదిని అతి తొందరగా పర్యాటక కేంద్రంగా చేస్తే బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా.